UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఎలా ఉన్నారు?
పర్లేదమ్మా, బాగున్నాను.
కానీ మిమ్మల్ని ఇలా చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తూ మీతో కూడా కలిసి వర్క్ చేశాము. కానీ మిమ్మల్ని ఈ రోజు ఈ పరిస్థితిలో చూడడం చాలా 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 కష్టంగా అనిపిస్తుంది. అసలు ఎలా, ఏంటి, అసలు ఎలా జరిగింది?
అసలు ఏమైందంటే అమ్మ, షూటింగ్లో చిన్న మేకులు గుచ్చుకున్నాయమ్మ. ఈ మేకులు గుచ్చుకోవడం వల్ల సెప్టిక్ అయ్యి దాన్ని నేను పోల్చుకోక అది బాగా సెప్టిక్ అయింది. అయిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ కావడం అయింది. ఇక తర్వాత ఆపరేషన్స్ అయినాయి. ఇక అట్లా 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 ఒక 1.5 ఇయర్ నుంచి డయాలసిస్ స్టార్ట్ అయింది. కిడ్నీస్ ప్రాబ్లం అయ్యి ఈ 4.5 ఇయర్స్ నుంచి ఇదే పరిస్థితి.
మీరు ఆల్మోస్ట్ 5 సంవత్సరాలు, 4.5 5 ఏళ్ల నుంచి కష్టపడుతున్నారు. కానీ మనమంతా ఒకే కుటుంబం కళామ తల్లి బిడ్డలం, సినిమా కుటుంబం.
అమ్మా, అంతే.
కానీ మీ విషయం ఎవ్వరికీ తెలియలేదు.
తెలియదు, తెలియజేయలేదు. ఇప్పటివరకు కూడా అసలు ఎవరిని కూడా సంప్రదించలే, తెలియజేయలే. తమ్ముడు గుప్తా అని అన్న ఇట్లా సంగతి అంటే నేను అప్పటికే ఏమొద్దు ఈ పబ్లిసిటీ ఎందుకు, 2 ఇయర్స్ నుంచి మనం ఊరికేనే ఉన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అంటే, లేదు అన్న, నువ్వు అసలు నువ్వు మొహమాటమే ఇంత దూరం తెచ్చింది, నువ్వు అసలు తప్పదు అని చెప్పి బాగా ఒత్తిడి చేసి తనతోని ఈరోజు ఈ 3-4 రోజుల నుంచి చాలా ఫేస్ చేస్తున్న ఇబ్బంది అంతా. ఇక ఏ భగవంతుడు ఏందనేది ఇంకా తెలియదమ్మా.
అసలు మీరు బాగుండాలి మీరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబంతో మీరు సంతోషంగా జీవించాలి.
అమ్మ,
అంటే అసలు అంటే ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేసింది కదా.
అంతే అమ్మ.
ఆత్మాభిమానంతో ఎవ్వరికీ చెప్పకుండా ఒక అడుగు అంటే ఒక్కసారి ట్రై చేద్దామనే థాట్ కూడా మీకు రాలేదు.
రాలేదమ్మా.
కానీ మనం కూడా అంటే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి చెప్తారు కదా, out of sight is out of mind అని. మన ఎదురుగా ఉన్నంత కాలం మనం అందరితోనూ ఉన్నట్టే. ఒక్కసారి మనం పక్కకు వెళ్ళామంటే అంటే మన గురించి పట్టించుకునే అంత ఇది ఎవరికి ఉండదు.
కష్టం. కరెక్ట్.
మనకు అనిపించినంత కాలం బాగుంటుంది.
కరెక్ట్.
మనం పక్కకి వెళ్ళామా, స్క్రీన్ పైన మనం కొన్ని రోజులు కనిపించలేదంటే ఇంకా అడిగే వాళ్ళు ఉండరు అనేది చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాను. బట్ అది ఈ రోజు నిజమని మీ ద్వారా మరొకసారి నిరూపించారు.
కరెక్ట్.
కానీ మీరు చాలా సినిమాలు చేశారు, చాలా అందరితో ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన ప్రతి డైరెక్టర్ ఫిల్మ్ లోనూ మీరు ఉన్నారు. ఈ రోజు వాళ్ళు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, హీరోలు చాలా పెద్ద హీరోలు అయ్యారు.
చాలా.
సో అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తూ వచ్చారు.
అవును.
సో ఫస్ట్ మనం చేసాం ఆది, అందులో ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారితో వర్క్ చేశారు.
అవునమ్మా. అవును. జూనియర్ ఎన్టీఆర్ గారు.
ఆయనతో మీ అనుబంధం, తర్వాత pawan kalyan గారితో అసలు ఆ హీరో హీరో అని లేదు, ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ అని లేదు, మొత్తం చాలా ఫిల్మ్స్ అందరితో కలిసి వర్క్ చేశారు.
చాలా. లేదు. కలిసి చేసాము.
రవిశంకర్ గారు కానివ్వండి, రవితేజ గారు కానివ్వండి, అసలు ఏ పేరు అంటే మర్చిపోయే పేరేం లేదు, మీరు చెయ్యని పేరు లేదు.
అవును. చాలా. లేదు, లేదు. లేదమ్మా.
అసలు వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది?
చాలా మంచి అనుబంధం అమ్మా. కాకపోతే పరిస్థితి ఇది అని చెప్పలేని బంధం. అంటే అట్లాంటి బంధం అంటే వాళ్ళతోని నాకున్న సన్నిహితం అట్లాంటిది కాబట్టి నేను ఎవరిని కూడా చెప్పలేకపోయినా. తప్పు నాదే. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను ఎవరికి కూడా చెప్పడము ఏంది మన పరిస్థితి ఇది, మీరు ఎలా అని చెప్పుకునే పద్ధతి అయితే ఇప్పటివరకు అయితే లేదు. ఇప్పుడు ఈ సందర్భము వచ్చింది కాబట్టి తప్పదు అనేసి ముందుకు రావాల్సి వచ్చింది. కానీ లేకపోతే ఇప్పుడు కూడా అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు చెప్పడం అనేది.
బాధ తట్టుకోలేక బయట వచ్చి అంతే.
ఆత్మాభిమానం ఆయన్ని అసలు అంటే ఒక మనసు
అమ్మ.
సినిమాలో ఎవ్వరు తెలియదు ఇంకా ఆయనకి ఇట్లా అయిందని చెప్తలేడు.
అంగీకరించట్లేదు.
అప్పటికి టార్జర్ అని అన్నాడు చెప్పమని, అస్సలు చెప్పనిస్తలేడు.
చెప్పను. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు, ఒక పాప, ఇద్దరు బాబులు.
ముగ్గురు పిల్లలు. ఇద్దరు బాబులు. వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇక ఆయన పెద్ద ఆయన కూడా కొంచెం కాళ్ళ రాడు, యాక్సిడెంట్ అయింది.
ఓ.
ఆయన కూడా కొంచెం చిన్న ఆయన మార్కెట్ పోతాడు వస్తాడు అంతే.
సో పిల్లలు
పెద్ద చదువులు ఏం చదవలేదు. పాప ఒక్క చదువుకుంది, మ్యారేజ్ అయిపోయింది. ఇంకా పాప కూడా గుప్తా బాబాయ్ అది కొంచెం చూడు మా డాడీకి ఇట్లుందని ఒక 20 రోజులు మాత్రం అసలు లేస్తలేడు, అస్సలు లేస్తలేడు. అసలు మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎట్లైనా చేసి మీడియాకు వద్దామని చెప్పి.
అసలు అంటే నాకు ఈ విషయంగా నాకు చాలా రోజుల నుంచి ఒక ఇది ఉండేది, మనం యాక్టర్స్కి పెన్షన్ ప్లాన్ లేదు.
అవును.
మనం యాక్ట్ చేయకపోతే మన జీవితం ఏంటో మనకు తెలియదు.
తెలియదు.
మన వెనకాల దాచుకు పెట్టుకునేంత ఆదాయం వస్తుందా అంటే చెప్పలేం.
చెప్పలేం.
ఏ రోజుకి ఆ రోజు ఆ కూలి అనే ఒక దీంట్లో తప్పితే మనకి ఆస్తులు చేకూర్చుకునేంత ఇన్కమ్ ఉంటుందా?
అంతే
లేదు.
లేదు.
ఒక రిటైర్మెంట్ స్టేజ్ ఉంటుందా?
లేదు.
లేదు. అంటే ఆర్టిస్టులుగా గర్వపడాల్సింది ఏంటంటే లాస్ట్ వరకు యాక్ట్ చేయొచ్చు, అదొక అదృష్టం.
అవును, అంతే.
కానీ పెన్షన్ ప్లాన్ లేదు, రిటైర్మెంట్ ప్లాన్ లేదు.
లేదు.
మనం పని చేయలేకపోయినా పని రాకపోయినా మనకు ఒక ఆధారం అనేది మన ఇండస్ట్రీ నుంచి మనకు లేదు
లేదు. కరెక్ట్
కదా. బాగాలేదు ఒక ఆర్టిస్ట్ బయటికి రావట్లేదు అంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు, అసలు కష్టం ఏంటని అడిగే వాళ్ళు ఉండరు.
ఉండరు.
అంటే అడగాలని రూలా అంటే కాదు, బట్ ప్రతి చోట ప్రతి ఇండస్ట్రీలోనూ వాళ్ళకు ఒక ప్లాన్, మేము వర్క్ చేయట్లేదంటే వాళ్ళకు ఒక ఇది ఇవ్వడము ఏదో ఒకటి ఉంటుంది.
కాదు. అవును.
సో మన ఫీల్డ్కి మాత్రమే మనకు ఆ అదృష్టం ఒక్కటే లేదు.
లేదు.
బట్ మీరు ఇంతమంది ఆర్టిస్టులతో వర్క్ చేశారు కదా అంటే ఇప్పుడు మీకు తెలిసింది, మీకు కాల్స్ వచ్చాయా ఇప్పుడేమన్నా?
అమ్మా, మామూలుగా అంటే హెల్త్ పరంగా ఏం కాల్స్ ఏం రాలేదమ్మా. ఈ 2-3 డేస్ నుంచే హెల్త్ పరంగా కాల్స్ రావడం జరుగుతుంది. సరే అంత భగవంతుడు ఉన్నాడు, మనం ఉన్నాం అని చెప్పుకోకపోవడమే తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేకుండా. ఎందుకంటే నేను కూడా నిజ జీవితంలో కూడా సోషల్ సర్వీస్ చేస్తాను. నేను చాలామందికి చాలా హెల్ప్ చేసిన భగవంతుడు తెలుసు. కాకపోతే మనము చేసి మనం ఇంకోలని అడగడం ఏంది అని ఒక ధీమా. ఈరోజు కూడా గాంధీ హాస్పిటల్ కానీ అక్కడ నా ఫొటోస్ ఉంటాయి, సోషల్ సర్వీస్ fish venkat అని. ఎంతోమంది చాలామంది అన్న ఇట్లా అయింది అంటే హెల్ప్ చేయడం, మనతోని తోచినంత అయినంత 100 రూపాయలు లేదురా 10 రూపాయలని, 10 రూపాయలు కూడా లేవు 2 రూపాయలు ఉన్నాయి అని మనతో అయినంత చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చి ఆ భగవంతుడు అవే ఆశీస్సులతోని కొంచెం నాకు ఇట్లా వచ్చిందమ్మా.